నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. రైతులకు ఐదు పాయింట్ రెండు రెండు కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీ విడుదల, మంత్రి కందుల దుర్గేష్. రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో కురిసిన భారీ వర్షాలు, వరదల దాటికి నిడదవోలు నియోజకవర్గంలోని ఎర్రకాలువ ముంపుకు గురై పంట నష్టపోయిన నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒకటి మంది రైతులకు ఐదు పాయింట్ రెండు రెండు కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీ అందించినట్లు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కందుల దుర్గేష్ వెల్లడించారు. ఇన్పుట్ సబ్సిడీ విడుదల చేసినందుకు నిడదవోలు నియోజకవర్గ రైతాంగం తరపున సీఎం చంద్రబాబు నాయుడుకు మంత్రి కందుల దుర్గేష్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో కురిసిన భారీ వర్షాల కారణంగా నిడదవోలు నియోజకవర్గంలోని ఎర్రకాలువ పొంగి పొర్లి పలు గ్రామాల్లో పంటలు ముంపుకు లోనయ్యాయన్నారు. ఆ పరిస్థితులను తాను ప్రత్యక్షంగా చూశానని మంత్రి తెలిపారు. అనేక ప్రాంతాల్లో మూడు వేల డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు ఒకటి హెక్టార్లలో పంటలు నష్టపోయి రైతులు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిపారు. ఈ పరిస్థితులను గమనించి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లానని, కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో స్పందించి నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒకటి మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో ఐదు కోట్ల ఇరవై రెండు లక్షల తొమ్మిది వందల పంతొమ్మిది వేల పంట నష్టపరిహార సహాయం అందించడం సంతోషంగా ఉందన్నారు. వర్షాకాలం ప్రారంభం కావటం, నాట్లు వేస్తున్న సమయంలో ఈ ఇన్పుట్ సబ్సిడీ సాయం అందడంతో రైతులకు ఉపశమనం లభించిందని మంత్రి దుర్గేష్ అన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎర్రకాలువ ముంపు వల్ల నష్టపోయినటువంటి రైతాంగం ఆ రోజున మన అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, నేను అక్కడంతా పర్యటించి వారందరికీ ఒక హామీ ఇచ్చాం. ఇన్పుట్ సబ్సిడీ ఏర్పాటు చేస్తామని, నష్టపోయిన రైతులను ఆదుకుంటామనేటువంటి మాట చెప్పాం. ఇప్పటి వరకు కూడా రైతుల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గత ప్రభుత్వం తాలూకు పదహారు వందల కోట్ల రైతు బకాయిల్ని తీర్చడం మాత్రమే కాకుండా ధాన్యం రైతుల్ని ఎంతమంది ఉంటే అంతమంది దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేసి వారికి ఖాతాల్లోకి డబ్బు వేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఇంకా కొంతమందికి రావాల్సి ఉంది. అది కూడా ఒక వారం పది రోజుల్లో వచ్చేస్తుంది. అయితే ఈ ఇన్పుట్ సబ్సిడీ విషయంలో మాత్రం కొంత జాప్యం జరిగింది. జాప్యం జరిగినప్పటికీ కూడా నిరంతరం ఆ ఇన్పుట్ సబ్సిడీని రైతులకు అందించాలనేటువంటి మాటని క్యాబినెట్ మీటింగ్లో, ప్రతి క్యాబినెట్ మీటింగ్లో కూడా నేను ముఖ్యమంత్రి గారికి విన్నవించటం, ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి మన ఫైనాన్స్ సెక్రటరీ గారిని పిలిచి వెంటనే దాన్ని రిలీజ్ చేయమని చెప్పడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల, గత ప్రభుత్వం తాలూకు ఆర్థిక విధానాల వల్ల ఖజానా మొత్తం చిల్లుపడిపోయినటువంటి సందర్భంలో, ఎక్కడా కూడా ఆర్థిక పరిస్థితి బాగాలేనటువంటి సందర్భంలో కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇవాళ రైతులందరూ ఆనందపడే విధంగా ఏదైతే మళ్ళీ నాట్లకు వెళుతున్నారో వాళ్ళు, ఆ సందర్భంగా వాళ్ళకి నాలుగు రూపాయల చేతిలో కనపడే విధంగా ప్రతి నష్టపోయిన రైతుకి కూడా ఇన్పుట్ సబ్సిడీ అనేది ఇవాళ మార్నింగ్ నుంచి రిలీజ్ అవుతూ వస్తుంది. దీనికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రైతులందరూ కూడా ఇవాళ వాళ్ళ కళ్ళల్లో కనపడుతున్నటువంటి ఆనందం. నేను ఈరోజు తాడిమల్లి వెళ్తే తిరిగి వస్తున్నప్పుడు రైతులందరూ ఆపి చిన్నపాటి సన్మానం లాంటి కార్యక్రమం కూడా చేసేసారు. వారి ఆనందం ఆ రకంగా ఉంది. కారణం ఏంటంటే ఇన్పుట్ సబ్సిడీ అనేది వాళ్ళ కష్టకాలంలో ఆదుకునేటువంటి ఒక సహకారం. ఆ సహకారాన్ని అందించే విషయంలో ముఖ్యమంత్రి గారు చూపించినటువంటి చొరవ, ఈ విషయంలో నేను కానీ శేషారావు గారు కానీ చాలా కృషి చేశాం. మేమందరం కలిసి చేసినటువంటి ప్రయత్నం వల్ల ఇవాళ ఈ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా త్వరలోనే కేంద్ర ప్రభుత్వంతో కలిసి మొత్తంగా ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నాం. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుందో అదే సమయంలో మన రాష్ట్ర ప్రభుత్వం తాలూకా వాటాను కూడా ఇచ్చి పూర్తి స్థాయిలో రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం అనేటువంటి మాటని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ మీరందరూ మీకు తెలుసు, మీరు చెప్పిన విధంగానే రమారమి ఇవాళ భారీ పంటలు వర్షాలకి నష్టపోయినటువంటి రైతాంగం వాళ్ళందరూ కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అందించడం అనేటువంటిది నాకు ప్రత్యేకంగా ఆనందం కలిగిస్తుంది. అదేవిధంగా మన ప్రాంతానికి వచ్చేటప్పటికి పూర్తిగా ఎర్రకాలువ ద్వారా ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి నష్టాన్ని మనం ఏదో రూపేణా వాళ్ళని అక్కడి నుంచి వాళ్ళని బాగు చేయాలనేటువంటి దాంతో ఇప్పుడు స్వల్పకాలికంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా దీర్ఘకాలిక ప్రణాళిక ఒక దాన్ని ఏర్పాటు చేసుకుని ఎర్రకాలువ ముంపు నుంచి ఈ ప్రాంతాన్ని రక్షించడానికి వీలుగా మేము ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకున్నాం. దీన్ని సెంట్రల్ గవర్నమెంట్తో కూడా మాట్లాడుతూ ఉన్నాం. ఎంపీ పురంధేశ్వరి గారు, మన అగ్రికల్చర్ మినిస్టర్ గారు, నేను అందరం కలిసి దీనికి ఒక కార్యాచరణ తయారు చేసాం. ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం. రాబోయే రోజుల్లో ఇలా ప్రతి సంవత్సరం కూడా ఏదో రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలకి, వరదలకి నష్టాలు రాకుండా, వర్షాల వల్ల నష్టాలు రాకుండా రైతాంగాన్ని కాపాడటానికి ఒక సమగ్రమైనటువంటి శాశ్వత పరిష్కారాన్ని తీసుకురావడానికి కృషి చేస్తున్నాం అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తున్నాం.